మిత్రులారా, రమణ కుంచాల 2998 ఈ ఐడితో ఒక అతను నాకు మెసేజ్ పెట్టాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోగానే ycp కూడా చనిపోయింది అని. అంటే అంతకుముందు తెలుగుదేశం వాళ్ళు ఎవరో కామెంట్ చేస్తే ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత తెలుగుదేశం చనిపోయింది అని కామెంట్ చేసినప్పుడు నేను దాని మీద video చేస్తే ఇతను నాకు రిప్లై ఇస్తున్నాడు అనమాట మెసేజ్లో. ఏంటంటే ysr చనిపోయిన తర్వాత ycp లేదని. అరే పిచ్చోడా, అర్భ కూడా గుర్తుపెట్టుకో, ycp స్థాపించే నాటికి ysr లేడు. ఆయన ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత చాలా కాలానికి జగన్ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఆ తర్వాత జైలు పాలై, తర్వాత ఆయన ycp పార్టీ పెట్టి, ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉండి, తర్వాత ముఖ్యమంత్రి. ఇది జరిగింది. మీరు వాస్తవాలు తెలుసుకోకుండా, చరిత్ర తెలుసుకోకుండా కామెంట్లు పెట్టకండి, పెట్టొద్దు. అర్థమైందా అర్భకుడా?